Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా ఖమ్మం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామ రామవారి స్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో రెండు పళ్ళు మరియు ఆరు పళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కంచర్ల తనుష్ కుమార్ గౌడ్, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జతపళ్ళ గిత్తలు రావడం జరిగిందండి. ఈ గిత్తలు ఎన్నో చోట్ల మొదటి బహుమతి కూడా కైవసం చేసుకున్న జత అండి ఇవి. వడ్లమూడి క్వారీ పందెంలో ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి జతపళ్ళ విభాగంలో. ఎంత అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి జత. మరి ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో
అన్నా సీనన్న ఒకటి గుడి దగ్గరికి
కామెంట్ చేయండి.
ముల్లపాడు.